ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
DANDORA న్యూస్ కి స్వాగతం. DANDORA news తూప్రాన్. మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపాలిటీలో మాజీ మున్సిపల్ చైర్మన్ బొంది రవీందర్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. రవీందర్ గౌడ్ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై మాట్లాడితే తనపై వ్యక్తిగతంగా దూషణలు చేయటం సరికాదని అన్నారు. మున్సిపల్ ప్రజలపై పెంచిన ట్యాక్స్ల గురించి ర్యాలీ నిర్వహించి మాట్లాడానని అన్నారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక తూప్రాన్ మున్సిపల్లోనే అడ్డగోలు ట్యాక్స్ పెంచడంపై ఆయన స్పందిస్తూ ప్రజల సమస్యలపై మాట్లాడే నైతిక హక్కు తనకు ఉన్నదని, అధికారం పార్టీ ప్రభుత్వంలో ఉన్నవారు ప్రజలకు పెంచిన ట్యాక్స్ల విషయంలో సమాధానం చెప్పకుండా వ్యక్తిగత దూషణలే సమాధానంగా మాట్లాడటం తగదని ఈ సందర్భంగా హెచ్చరించారు. తూప్రాన్ ప్రజలు అన్ని గమనిస్తున్నారని అన్నారు.
కౌన్సిలర్స్మి, అలాగే మా పార్టీ నాయకత్వంలో ఈ మున్సిపల్ పాలకవర్గం, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మరి వారి ప్రభుత్వం ఉన్నది. వారి ప్రభుత్వంలోనే ఇంటింటికి ఇట్లా అడ్డగోలుగా పెంచినటువంటి ఇంటి పన్నులను నోటీసులనే తీసుకున్నాం. వారు బుకాయిస్తూ ఉన్నారు. ఆ నోటీసుల మీద ప్రజల కోసం, ప్రజల గొంతుకమై మేము మరి ఇటువంటి పన్నులు కట్టే స్తోమత, ఇది కొత్త మున్సిపాలిటీ, ఈ గ్రామంలో ఇది ఒక చిన్న గ్రామానికి మున్సిపాలిటీ అయింది. ఇంతింత అబ్నార్మల్గా పెంచే స్తోమత, పెంచితే కట్టే స్తోమత ప్రజలకు లేదని మరి పేద మధ్యతరగతి ప్రజల తరపున, అలాగే వ్యాపారస్తులకు కూడా ఇది నిజంగా భారంగా మారిన అందుకు మేము మరి ఒక ర్యాలీగా వెళ్ళి గౌరవ కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఒక మెమరాండం ఇద్దామని వెళ్ళాం. మా గొంతు నొక్కడానికి మరి దీని మీద స్పందించకుండా మా మీద పోలీస్ కేసులు పెట్టారు, న్యూసెన్స్ పోలీస్ కేసు పెట్టారు. మేము ఎక్కడైతే నిల్చుని మాట్లాడినామో, ఎక్కడైతే నిల్చున్నామో అక్కడే నెక్స్ట్ డే వాళ్ళు కాంగ్రెస్ నాయకులు కూడా అదే స్టెప్స్ మీద మరి నిల్చొని మాట్లాడారు. మరి వాళ్ళ మీద కేసు ఎందుకు చేయలేదు? ఇది ప్రజలు గమనించాలి. ప్రజల మీద భారం పడుతుంటే, ప్రజల కోసం మేము మరి అడుగుతూ ఉంటే మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే ఇది ఆగదు. మేము కేవలం ప్రజల కోసం మా పార్టీ తరపున, ప్రజల తరపున ఇవి తగ్గించమని మా పోరాటం. ఇది ఆరంభం మాత్రమే. మీ బెదిరింపులు, మీ మేక గాండ్రింపులకు ఇక్కడ భయపడేటోడు ఎవడు లేడు. తప్పకుండా మేము పోరాటం చేస్తాం. మీ దగ్గర విషయం లేక మా పైన విషం కక్కుతా ఉన్నారు. తప్పకుండా తూప్రాన్ బందుకు పిలిపిస్తాం. మీరు స్పందించకపోతే మీ మున్సిపల్ ఆఫీస్ ముంగట దీక్షకు కూడా కూర్చుంటామని ఈ సందర్భంగా మేము ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పాలిత పాలక వర్గానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. రాజకీయ కోణంలో తీసుకొని నా మీద వ్యక్తిగత దూషణలు చేసినంత మాత్రాన ఏమీ కాదు, ప్రజలు నమ్మరు. మీరు చేసిందంత చేసి గత పాలకులు మరి పెంచిరని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఎఫెక్టెడ్ డేట్ ఉన్నది. ఇక్కడ affected from 1/4 April 1 April 2024 అని బాధాప్త ఇక్కడ మీరు ఇచ్చిన నోటీస్లో ఉన్నది. రివిజన్ చేసిన డేటు 7వ తారీఖు 11వ తారీఖు 7వ నెల 2024 అని ఇక్కడ మీరు బాధాప్తా మీరు ఇచ్చిన నోటీసులో ఉంది. మరి ఇక్కడ మీరు పెంచినట్టు ఇప్పుడు మీ ప్రభుత్వం ఉందా లేకపోతే మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందా? అంటే పెంచి బదనాం, ప్రజలకు బదనాం అయ్యే పనులు మీరు చేస్తూ ఆ నెపం మా పైన నెడతారా? కాబట్టి ప్రజలు గమనించాలి, ఎవరు మీరు పన్నులు కట్టొద్దు. మీ తరపున పోరాటం ఈ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా దీనిపైన మీరు ఒకసారి ఆలోచించండి. యువకుల కోసం కట్టిన స్టేడియాన్ని క్యాన్సిల్ చేశారు, చెరువు కట్ట బ్యూటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు, ఆడిటోరియం క్యాన్సిల్ దాన్ని చేస్తే సాకులు చెప్తా ఉన్నారు. నిజంగా కూడా ఆనెస్ట్గా చెప్పాలంటే తూప్రాన్లో ఇంకా కూడా అభివృద్ధి చెందాల్సినటువంటి సమస్యలు ఉన్నటువంటి వార్డులు 4 ఉన్నాయి. దాన్ని మేము కూడా ఏకీభవిస్తా. 5వ వార్డు, 6వ వార్డు, అలాగే 12వ వార్డు, 8వ వార్డులో కొంత భాగము మరి ఇంకా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. దానికి నిధులు అవసరం, దాని నిధులు కేటాయించినాం ఆల్రెడీ. కానీ మీరు అధికార పార్టీలోకి పార్టీ మారారు కదా, ఇంకా నిధులు తెచ్చి చేయాలి. కానీ ఉన్న నిధులను దారి 17 కోట్ల రూపాయలను దారి మళ్లించి బుకాయిస్తారా? నా మీద వ్యక్తిగత విమర్శలు చేస్తారా? నా మీద చేసే వ్యక్తిగత విమర్శలకు తప్పకుండా జవాబు చెప్తా, అదొక రోజు పెట్టుకుందాం. కానీ మేము కేవలము ఈ డైల్యూట్ అవుతుందనే ఉద్దేశంతోనే మీరు టాపిక్ డైవర్ట్ చేయడానికి, ప్రజల యొక్క వారికి ఉన్న ఈ దీని మీద ఉన్నటువంటి కోపాన్ని డైవర్ట్ చేయడానికి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప నిజం లేదు. కేవలం మా ఎజెండా ఈ పన్నులు తగ్గించాలి, చెరువుకట్ట సుందరీకరణ చేయాలి, ఆడిటోరియం నిర్మాణం చేయాలి. దానికి ఫండ్స్ అన్ని కూడా శాంక్షన్ అయి ప్రొసీడింగ్ ఉంది. మీకు చేతనైతే చేయండి, లేకపోతే మాకు చేత కాదు, మేము దద్దమ్మలమని చెప్పండి తప్ప అనవసరంగా నోరు బారేసుకొని సభ్యత లేకుండా సంస్కారం లేకుండా మాట్లాడితే దానికి ఒకరోజు జవాబు చెప్తాం. అలాగే మీద శివసాయి గార్డెన్ మీద మరి చైర్మన్ అని చెప్పి మీరు వాదనలు చేసారు. నా పేరు మీద డాక్యుమెంట్ ఉందా? పరువు నష్టం దావా చేస్తాం మీ మీద. అక్కడ దానికి అనుమతులు లేవా? మీ దగ్గర డిమాండ్ ఉందా? డిమాండ్ పంపిర్రా? ఏ ఎవడు కూడా చట్టానికి అతీతులు కారు. ఎంత ట్యాక్స్ ఉంటే అంత ట్యాక్సు చట్టానికి లోబడి విత్ ఇన్ the ప్రొసీజర్గా మీరు నోటీసు పంపితే కట్టడానికి మా భాగస్వాములు సిద్ధంగా ఉంటారు. నా కుటుంబ సభ్యులు ఉన్నారు, నిజమే, దాన్ని నేను అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు. మీరు డిమాండ్ పంపండి. మరి 2014 2018 వరకు నువ్వే ఉప సర్పంచ్గా ఉన్నావు. ఈ అబద్ధాల పుట్ట, ఈ పాపాల గంప, ఈ గప్పాల గంప, మరి నువ్వే ఉప సర్పంచ్గా ఉన్నావు. మరి ఏం చేసినావు? ఈ కమిషనరే ఉన్నాడు, వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి శివసాయి గార్డెన్ నా పేరు మీద లేదు. తప్పకుండా నన్ను బదనాం చేసే వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో వదలని సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రజల కోసం స్పందిస్తారా లేదా? నేను ఒకటే అడుగుతున్నా, మున్సిపల్లో ఉన్నటువంటి ఎవరైతే సీనియర్ నాయకులు మీ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా వస్తుందని ఉన్న ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులకు నేను నమస్కారం పెట్టి చెప్తున్నా, మీరు కౌరవ సామ్రాజ్యం ఎలాగైతే శకుని వలలో పడి మరి పూర్తిగా నాశనం అయిపోయిందో, మీరు కూడా ఈ వలస పక్షుల చేతిలో పడి మీరు ఈ ప్రభుత్వాన్ని వీళ్ళని నమ్మితే తూప్రాన్లో మీ సామ్రాజ్యం కూడా కూలిపోవడం, మీ కాంగ్రెస్ను తప్పకుండా ప్రజలు మూసేస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీ నిజమైన కార్యకర్తలకు వర్తిస్తుంది. వలస పక్షులకు మీరు మమ్మల్ని నిందించేది వేదాలు దయ్యాలు వేదాలు వల్లించినట్టు కాదా? ఏ పార్టీలో గెలిచిర్రు, ఎక్కడున్నారు? ఇదా మీ సంస్కారం? మీకు సబ్జెక్ట్ మీద మాట్లాడితే గౌరవం ఉంటుంది, సభ్యత ఉంటుంది, సంస్కారం ఉంటుంది. అంతేగాని నీ నోటికి వచ్చినట్టు అధికారం మత్తులో ఇష్టం వచ్చిన తప్పులు చేస్తే ఏదో రోజు తప్పకుండా దానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంటుందని సందర్భంగా చెప్తూ, మరి అతి చేసిన ఎవరైనా తప్పకుండా అంతే రీతిలో మీరు కూడా రేపు తేర్పుకునే పరిస్థితి వస్తుందని తప్పకుండా పరిపాలన చేయండి. మీ కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీరు పరిపాలనలో ఉన్నారు, మనం మంచి పనులు చేయండి, ఎవరు వద్దంటలేరు. మా దగ్గర ఏమున్నది? మీ అధికారం ఉండి, మీ ప్రభుత్వం ఉండి, మీరు నోటీసులు పంపుకుంటా ప్రజల నడ్డి విరిచే పని చేసుకుంటా, కాంగ్రెస్ నాయకులకు ఒక తీరు, మరి సామాన్య ప్రజలకు ఒక తీరు పన్నులు పెంచుకుంటా అడ్డగోలుగా పెంచి ఒక్క కొంచెం కాదు 2000 ఉన్నది 80,000 చేశారా, 4000 ఉన్నది 4 లక్షలు చేస్తారా? ఇదా మీది? ఇది అడిగితే నా మీద వ్యక్తిగత దూషణలా? దీనికి జవాబు చెప్పకుండా వ్యక్తిగత దూషణలా? ఏ మున్సిపాలిటీలో రాష్ట్రంలో ఇట్లా పెంచిర్రా? పెంచితే తీసుకురండి, పెంచలేదా నేను తీసుకొస్తా. అన్ని మున్సిపాలిటీలో ఇన్ఫర్మేషన్ తీసుకున్నాకనే నేను ప్రెస్ మీట్ మాట్లాడుతున్నా. కాబట్టి ఇటువంటి మరి ఈ రకంగా మీరు పన్నులు పెంచితే, రాష్ట్రం అంతటి ఇన్ని పన్నులు పెంచితే మరి మనమే ప్రపంచ బ్యాంకు మరి అప్పులు ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. మనం అప్పులు చేసిన అవసరం లేదు, అంతటి చేస్తే ప్రజలు తిరగబడతారు. జాగ్రత్త, తప్పకుండా ఈ పన్నులను ఉపసంహరించుకోవాలి. దీన్ని ఏ కోణంలో తీసుకున్నా పర్వాలేదు, కానీ మీరు నా మీద ఎన్ని వ్యక్తిగత విమర్శలు చేసినా పర్వాలేదు, నేను భరిస్తా. ఎవడు మారుతారు పార్టీలా? అవినీతి పరులు మారుతారా పార్టీలు? నిజాయితీ పరులు మారుతారా పార్టీలు? ఏ పార్టీలో గెలిచిర్రు ఆ పదవికి రాజీనామాలు చేయకుండా పదవి మాత్రం కారు గుర్తు మీద గెలిచిన పదవి కావాలి, కానీ కారు గుర్తు మా పార్టీ మాత్రం వద్దు. ఇదా మీ సంస్కారం? మీరా మాకు నీతులు చెప్పేది? మీ దగ్గర మేము నేర్చుకోవాలి. ఇదా ప్రజలు నమ్ముతారా? ఇప్పటికైనా కనీసం మీకు ఏమాత్రమన్నా కనీసం మోరల్ వాల్యూస్ ఉంటే ఓట్లేసిన ప్రజలకు మోసం చేసిర్రు మీరు. ఓట్లు కాంగ్రెస్కు వేయలే, ఓట్లు కారు గుర్తుకు ఓటేసిర్రు. కారు గుర్తుతో గెలిచిన మీరు ఇప్పటికైనా రాజీనామా చేసి ఆ కౌన్సిలర్ పదవులకు రాజీనామా చేసి మాట్లాడితే కనీసం ప్రజలు గౌరవిస్తారు ఇప్పటికైనా అని సందర్భంగా తెలియజేస్తూ, మీరు తప్పకుండా ఎప్పటికైనా ఏక్నాథ్ షిండేలే ఈ యొక్క సొసైటీలో, ఈ యొక్క ప్రజాస్వామ్యంలో తప్పకుండా ఫిరాయింపుదారులకు తప్పకుండా పరువు ఉండదు. రాజు కావాలనుకునేటోడు రాజమార్గంలో రావాలి. రాజమార్గంలో అయితే కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, పేరు ప్రతిష్టలు ఉంటాయి, గౌరవ మర్యాదలు ఉంటాయి. అంతేగాని అవకాశవాదం కోసం మరి వెన్నుపోటు పొడిచి నమ్మిన పార్టీలకు వెన్నుపోటు పొడిచి మరి ఇంకో పార్టీలకు పోతే ఎక్కడ కూడా గౌరవం ఉండదని సందర్భంగా తెలియజేస్తూ మీ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు. కేవలం మీ సమయం కేవలం ఒక 1.5 మంత్ మాత్రమే. లోకల్ బాడీ ఎలక్షన్స్కి మరి సమాయత్తం అవుతుంది ప్రభుత్వం. మరి ఆ సమాయత్తంలో నోటిఫికేషన్ వచ్చిందంటే కంటిన్యూ ఎలక్షన్స్ అవుతాయి. కేవలం మీ పీరియడ్ అంతా కొడితే ఒక నెల 15 రోజులే ఉన్నది. ఈ లోపల మీరు జాగ్రత్త పడితే మీకే మంచిదని ఈ సందర్భంగా తెలియజేస్తూ దీంట్లో వెనకడుగు వేసే ప్రశ్ననే లేదు. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, ఏమన్నా చేసుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మా పోరాటాన్ని ఏ రకంగా కూడా ఆపలేరు. రాజకీయాల్లో ఒక ప్రతిపక్ష పార్టీగా మాకు మీరు చేసే పనులను ప్రశ్నించే హక్కు ప్రజాస్వామ్యంలో మాకుంది. దీని పేపర్లను పట్టుకునే మాట్లాడుతున్నాం. మీ లెక్క గాలి మాటలు మాట్లాడి వ్యక్తిగత విమర్శలు చేస్తలేమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.